ప్రారంభించాలి బ్రిడ్జి పనులను వెంటనే ప్రారంభించాలి. అయిపోయిన గానుగపహాడ్ బ్రిడ్జి పనులను వెంటనే కాపాడాలి. ప్రాణాల నుంచి ప్రజలను వెంటనే కాపాడాలి. ప్రజల ప్రాణాలను కాపాడాలి. ప్రజల ప్రాణాలను. We want, we want. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కాపాడాలి ప్రజల ప్రాణాలను వెంటనే. సిఐ గారే పనులు చేయించారు. కనీసం ఇది లేకపోతే ఎట్లా? ఎమ్మెల్యే గారు చిత్తశుద్ధి ఉందా? ఇక్కడ కలెక్టర్ గారు బుద్ధుందా? కలెక్టర్ గారు బతుకమ్మ గుట్ట మీద చేతి లేదు. ఇంత నీచమైన బుద్ధి అది. ప్రాణాలతో చెలగాటమా మీరు? పనులను వెంటనే, బ్రిడ్జి పనులను వెంటనే. కలెక్టర్ మొండి వైఖరి, కలెక్టర్ మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న కలెక్టర్ మొండి వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.
We want, we want, we want, we want. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.
రావాలన్నా రావాలి,
కలెక్టర్ రావాలి,
రావాలన్నా రావాలి.
కలెక్టర్ రావాలి.
ప్రారంభించాలి బ్రిడ్జి పనులను వెంటనే, ప్రారంభించాలి.
ప్రారంభించాలి,
అయిపోయిన బ్రిడ్జి పనులను వెంటనే.
ప్రారంభించాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.
We want, we want, we want. చేతగాని కలెక్టర్ వెంటనే, చేతగాని జిల్లా కలెక్టర్ వెంటనే, చేతగాని జిల్లా డిసిసి ప్రెసిడెంట్ వెంటనే, చేతగాని ఎమ్మెల్యే వెంటనే.
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
We want, we want. ప్రజల జీవితాలతో చెలగాటము.
ఖబర్దార్, ఖబర్దార్,
ఖబర్దార్. ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న అధికారులారా, ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్,
ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న అధికారులారా.
ఖబర్దార్, ఖబర్దార్.
We want, we want.
justice, Justice.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.
ప్రారంభించాలి అయిపోయిన బ్రిడ్జి పనులను వెంటనే, ప్రారంభించాలి.
ప్రారంభించాలి,
అయిపోయిన బ్రిడ్జి పనులను వెంటనే.
ప్రారంభించాలి.
రావాలి జిల్లా కలెక్టర్ వెంటనే.
రావాలి,
ప్రారంభించాలి బ్రిడ్జి పనులను వెంటనే.
ప్రారంభించాలి.
We want, we want, we want.
justice, justice.
రావాలన్నా రావాలి, ప్రారంభించాలి అయిపోయిన బ్రిడ్జి పనులను వెంటనే ప్రారంభించాలి. అయిపోయిన బ్రిడ్జి పనులను వెంటనే, అయిపోయిన బ్రిడ్జి పనులను వెంటనే, చేతకాని అధికారులు వెంటనే, చేతకాని అధికారులు వెంటనే. We want, we want, we want. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే.
కరుణాకర్, మా చౌడారం గ్రామం. మేము గానుగపహాడ్ చిటికోడు బ్రిడ్జి సాధన సమితి పేరు మీద మేము పోరాటాలు చేస్తున్నాం. ఈ బ్రిడ్జిలు కట్టాలని, చిటికోడు బ్రిడ్జి కట్టాలి, గానుగపహాడ్ బ్రిడ్జి కట్టాలని. ఇక్కడ ఒక కారు పడిపోయింది. కారు పడిపోయినప్పుడు కూడా మేము ఆ దీక్ష చేసాం. ఇరవై ఒక్క రోజులు జనగాం కలెక్టర్ ఆఫీస్ కాడ. అయినా కానీ కలెక్టర్ వీళ్ళు ఎవరు, ఈ అధికార పార్టీ నాయకులు ఎవరు కూడా పట్టించుకుంటారు. ప్రజల సమస్యలు ఇక్కడ జనగాం నుండి హుస్నాబాద్కి ఒకటే మెయిన్ దారి. ఇక్కడ ఒక రోజుకు వేల వాహనాలు పోతాయి. అయినా కానీ ఈ అధికార పార్టీ నాయకులని ఈ అధికారులు పట్టించుకుంటలేరు. పట్టించుకోవడం వల్ల మొన్న ఒక లారీ కూడా పడిపోయింది. ఈరోజు మొన్న ఒక తూతు మంత్రంగా పని చేస్తే రెండో పైపులతో మొత్తం రోడ్డే కొట్టుకుపోయింది. ఇప్పుడు హుస్నాబాద్ పోవడానికి దారి లేదు. ఈ బస్సులు, ఈ లారీలు పోవడం వల్ల ఈ గాన్పల్లిలో ఉన్న ఒక ఒక చిన్న బ్రిడ్జ్ కూడా కూలిపోయే పరిస్థితి ఉంది. ఆ టాప్ బ్రిడ్జ్ కూలిపోతే ఈ ఊరు రైతులకు వాళ్ళు వ్యవసాయం చేయడానికి, వాళ్ళ బాయిలకాడ పోవడానికి కూడా మొత్తం మొత్తం ఇబ్బంది ఏర్పడతాయి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఈ గాన్పల్లి బ్రిడ్జ్ను పనులు పూర్తి చేయాలి. అదే చిటికోడు బ్రిడ్జ్ కూడా ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నాం.
నేను గానుగపహాడ్ వాస్తవ్యుని. గత మూడు సంవత్సరాల నుంచి బ్రిడ్జి కూలిపోయిన కాడి నుంచి కలెక్టర్ గారికి, మీ ఎంఆర్ఓ గారికి అందరికీ వినతి పత్రాలు ఇస్తానే ఉన్నాం, ధర్నాలు చేస్తాను, రాస్తారోకోలు చేస్తాను. ఎన్ని చేసినా కనీసం ప్రభుత్వానికి ఇంత పట్టింపు కూడా లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూలిపోయిందన్న సాకుతోటి ఇప్పటికీ రెండు సంవత్సరాలైన కాంగ్రెస్ పార్టీ కూడా దాన్ని పట్టించుకుంటలేదు. ఈ అధికారుల నిర్లక్ష్యం ఒకటి ఉన్నది. ఇద్దరు పోటీ చేసిన ఎమ్మెల్యేల వర్గపోరు ద్వారా మా గ్రామాలు చాలా నష్టపోతున్నాయి. రానున్న రోజులలో ఇంకా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి కనుక బ్రిడ్జ్ పూర్తి చేయాలి. రెండవది, మొన్న కలెక్టర్ గారు అధిక వాళ్ళు తాత్కాలిక మరమ్మతులను చేపడితే సాయంత్రం దాకా పని చేసిండ్రు. సాయంత్రం వచ్చి మామూలు వర్షానికి మొత్తం కొట్టుకుపోయింది. పనిమంతుడు పని చేస్తే కుక్కతో వచ్చి పందిరి కూలిపోయినట్టు ఈ చందం జరుగుతూ ఉంది. ఈ నష్టం ఇంకా ప్రాణ నష్టం జరిగే వరకు చూడొద్దని అందరిని వేడుకుంటున్నాం. దయచేసి ధర్నాలు చేసి ఎవరంతా వాళ్ళు ఉంటారనుకుంటున్నామో, ఇంకా ఇదే కొనసాగితే కనుక ఇంకా ఉధృతం చేసి ప్రభుత్వాన్ని ఇరకటకంలో పెట్టాల్సిన అవసరం కూడా మా ద్వారా ఉంటుంది. దయచేసి దీన్ని పూర్తి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
నేను గానుగపహాడ్ గ్రామ వాస్తవ్యుని. దాదాపు జనగాం నుంచి హుస్నాబాద్ పోయే ఏదైతే రహదారి గానుగపహాడ్ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి రెండు వేల ఇరవై మూడు జూన్లో ప్రారంభమైంది. ఆ బ్రిడ్జి ఇంతవరకు కూడా పనులు నోసుకోలేదు. ఇక్కడ ఉన్న కలెక్టరు చాలా చాలా ఘోరమైన పరిస్థితిని ఏర్పరుస్తూ ఉన్నారు. ఎందుకంటే మాకు బిల్లులు రాలేదని చెప్పి ఒక మొండి ఆ మొండి ఒక మొండి వైఖరి చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ బ్రిడ్జి నిర్మాణ పనులు ఆగిపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇక్కడ గానుగపహాడ్ నుంచి ఆ వాహనాలు పోవడం వల్ల చిన్నపిల్లలకి ప్రాణాపాయం వచ్చే వచ్చే ఏర్పాటు ఉంది. అట్లా అనేక సమస్యల మీద మేము ఇరవై ఒక్క రోజు కలెక్టర్ కార్యాలయం వద్ద దీక్షలు చేసినా కూడా ఇక్కడ ఉన్న కలెక్టర్కి చిత్తశుద్ధి లేదు. కనీసం ఏ ఒక్క రోజు వచ్చి మరి ఎందుకు ఈ దీక్షలు చేస్తూ ఉన్నారని అడిగినటువంటి పరిస్థితి నా నాదులు లేడు. మరి ఎందుకు ఈ జిల్లా కలెక్టర్ ఉండి అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఆ కుంగిపోయిన ఏదైతే బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జిలు ఆగిపోవడం కుంగి మొన్న కూడా తాత్కాలికంగా ఏదో తూతు మంత్రంగా మేము పైపు వేసి దాన్ని మురం పోసినామని చెప్తా ఉన్నాం. దానివల్ల కనీసం ఆ మొన్నటి పడ్డ భారీ వర్షంతో కుంగిపోయింది. ఆ వాహనాలన్నీ ఊళ్ళో నుంచి వస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఒక నూట యాభై కోట్లు పెట్టి ఇక్కడ గెలిచిన పరిస్థితి ఉంది. మరి అలాంటప్పుడు సొంత నిధులకు వెళ్ళి ఒక కోటి రూపాయలు ఖర్చు పెడితే ఆ పని అయిపోతుంది. మీకు కూడా ఒక మంచి పేరు ఉంటుంది. అలాంటి తీసి పెట్టి మేము అధికార పార్టీలో లేము, మాకు కాంగ్రెస్ వాళ్ళు మద్దతు ఇస్తలేరు, నేను నేను అసెంబ్లీలో ప్రస్తావన చేస్తున్నా కానీ పని అయితే లేదని చెప్పే బదులు నీ సొంత నిధులకి వెళ్ళి పెడితే నువ్వు ప్రజలకు ఒక దేవునిలాగా దేవుని రూపంలో కనిపిస్తావు. అలాంటి పరిస్థితి చేయాలి. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మాత్రం మొత్తం చేర్యాల ప్రాంతం మీద దృష్టి పెడతా ఉన్నాడు. చేర్యాల ప్రాంతం ఎందుకు? ఆయన ఒక స్వగ్రామ స్వగ్రామం ఆయన పుట్టిన ప్రదేశం కాబట్టి చేర్యాలను డెవలప్ చేసుకుంటే రేపు నేను అక్కడి నుంచి పోటీ చేయొచ్చు, ఈ జనగాంకు నాకు సంబంధం లేనట్టు వివరిస్తా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్న క్యాంప్ ఆఫీస్ తీసేసుకో, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులను చేర్యాలకు పట్టుకావు, కానీ ఇక్కడ ఉండకు. ఇక్కడ ఉండేది ఉంటే ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజల కోసం నువ్వు ఏదో ఒకటి చేయాలి. అలాంటి పరిస్థితి నువ్వు అలాంటి ఆలోచన తీసుకోవాలని చెప్పి కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నా. ఎనభై కోట్లు ఎనభై కోట్లు పెట్టి నువ్వు ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయినావు. మరి నీ ప్రజలు ఏ రకంగా ఓటేస్తారు? నువ్వు దొంగ నువ్వు దొంగ రాజకీయాలను చేసుకుంటా రాత్రిపూట వచ్చుకుంటా పోతుంటే నీకు ఇక్కడ ప్రజలు ఓట్లు అవసరం లేదా? చేర్యాల ప్రజలు ఓట్లేస్తే నువ్వు గెలుస్తావా? కాబట్టి అదొకసారి ఆలోచించుకోవాలి. తక్షణం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారైనా, ఇక్కడ ఉన్న ఓడిపోయిన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారైనా ఈ రకమైన నిర్ణయాలు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి బ్రిడ్జి పనులను ప్రారంభించకపోతే భవిష్యత్తులో కార్యాచరణ ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.